హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కొత్తగా మనం తీసుకొచ్చింది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది పడమట సెంటర్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి, ఎన్ఎస్ఎం స్కూల్ దగ్గర. ఇది వచ్చేసరికి 1100 SFT వస్తుంది. ప్లింత్ ఏరియా 900 వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. కార్ పార్కింగ్ ఉంది. కార్ పార్కింగ్ మొత్తం టోటల్ వచ్చి 1100 SFT వస్తుంది. చూడొచ్చు, విత్ కబోర్డ్స్ అన్ని ఫర్నిచర్ అంతా చేసి ఉందండి. ఇది రేట్ వచ్చేసరికి 48 లక్షలు అయితే చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది చూడండి, మొత్తం ఫర్నిచర్ అయితే పూర్తిగా చేసింది. కబోర్డ్స్ అన్నీ కూడా కొత్త ఫ్లాట్ అండి ఇది. రేట్ వచ్చేసరికి రోడ్డు ఫేస్గా ఉంటుందండి. ఇది రోడ్డు ఫేస్గా ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు, లిఫ్ట్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి ఇది. రేట్ వచ్చేసరికి 48 లక్షలు అయితే చెప్తున్నారు. అలాగే మీరు అందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే మేము పెట్టే ప్రతిది కూడా వీడియో నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. నోటిఫికేషన్ వచ్చింది, చూడొచ్చు మీరు. కావాల్సినంత వరకు మనకు నచ్చిన ఏరియాలో కొనుక్కుంటానికి అవకాశం ఉంటుంది. ఇది మంచి ప్రైమ్ లొకేషన్ అండి. ఇది ఎన్ఎస్ఎం స్కూల్ దగ్గరలో ఉంటుందండి. ఇది రేట్ వచ్చేసరికి 48 లక్షలు అయితే చెప్తున్నారు. 48 లక్షలు అయితే చెప్తున్నారు. ఫ్లాట్ అయితే కొత్తదేనండి. ఇది కొత్తదే, ఎవరు ఇంత మటుకి ఇది అవ్వలేదు. రేటు 48 లక్షలు అయితే చెప్తున్నారు. రోడ్డు ఫేస్ అనండి. ఇది వెళ్ళే రోడ్డు ఫేస్లోనే ఉంటుంది. రోడ్డు ఫేస్లోనే ఉంటుంది. చూడొచ్చు, మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా చేసున్నాయి. ఈ కనబడుతుందనే రోడ్డు అండి, కనబడుతుంది రోడ్డు. ఈ రోడ్డు ఫేస్లోనే ఉంటుంది. రోడ్డు ఫేస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు రేట్ వచ్చేసరికి 48 లక్షలు చెప్తున్నారు. కబోర్డ్స్ అన్నీ కూడా చేసింది. చూడండి, కిచెన్లో కూడా మొత్తం కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి అన్నీ టోటల్గా. SFT లోపలికి వచ్చేసరికి 900 SFT వస్తుందండి. టోటల్ SFT plinth area అంతా కూడా 900 SFT వస్తుంది. కామన్ కార్ పార్కింగ్ కానీ ఏదైనా కానీ 1100 వస్తుందండి. టోటల్ 1100 వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది. కార్ పార్కింగ్ ఉంది. రోడ్డు ఫేస్లోనే ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ పైన ఉన్న యాడ్ నెంబర్ చెప్పి ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతామండి. విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే ఓనర్స్ని డైరెక్ట్గా మీకు పరిచయం చేస్తాం. వాళ్ళతో రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. చూడండి, ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా కబోర్డ్స్ అయితే ఆల్రెడీ చేసి ఉన్నాయి. కబోర్డ్స్ అయితే ఆల్రెడీ చేసి ఉన్నాయి. చూడొచ్చు. 48 లక్షలు అయితే చెప్తున్నారు. ఓనర్తో డైరెక్ట్గా ఇది చేస్తామంటే మాట్లాడుకోవచ్చు. మీరు కావాల్సిన రేటుకి మీరు మాట్లాడుకొని ఇచ్చేయచ్చు. ఇది ప్రైమ్ లొకేషన్లోనే ఉందండి. పడమట సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుంది. రోడ్డు ఫేస్లోనే ఉందండి. Thank you. PVM properties.